ఇప్పటి వరకు చేసినటువంటి పాప పనులు చాలు, ఇప్పటి వరకు సేవించినటువంటి ఆ వ్యసనాలు చాలు, ఇప్పటి వరకు మీ హృదయంలో ఉన్నటువంటి ఆ అసూయ చాలు. అసూయ, ఈర్ష్య, ఓర్వలేనితనము, మోసము, దొంగతనము, ఇవన్నీ చాలు, చాలు, చాలు. దీనివల్ల మీ సమయము వృధా పోయింది, అజ్ఞానులుగా నడుచుకున్నారు. ఇక చాలు, ఈ 2025 సంవత్సరానికి చాలు. ఇదిగో రాబోతుంది 26వ సంవత్సరం. మిగిలినటువంటి ఈ కాలాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి దయచేసి, ప్లీజ్ అని మాట్లాడుతున్నాడు దేవుడు.
తరములు మారుచున్నవి, దినములు మారుచున్నవి, క్షణములు మారుచున్నను బ్రతుకులు మారవెందుకు? దేహములు మారుచున్నవి, ఆహారం మారుతున్నది, అంతా మారిన గాని ఆలోచన మారదెందుకు? మార్పు చెందరెందుకు?